బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
బట్ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే స్తుతి చెల్లించాలంటున్నాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు అది శోభస్కరం. మీరు యథార్థవంతులుగా దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటే ప్రతిదీ మీరు స్తుతి చెల్లించాలి. కాబట్టి ఈ యొక్క వాక్య భాగం ఏం చెప్తుందంటే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నిజంగా చెప్పండి, మీకు ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు దేవా thanks ప్రభువా అని చెప్పారా? ఎందుకు చెప్పలేరు? వై? కష్టాల్లో దేవునికి ప్రభా ఇది ఇలా జరిగిపోయింది, నీకు వందనాలు అని చెప్పలేమా? ఎందుకు చెప్పకూడదు? అంటే మన ఉద్దేశంలో ఏంటంటే ఆ కష్టాలు, ఆ శ్రమలు అవన్నీ కూడా మనకు రాకూడదు, ఏదో పొరపాటుగా వచ్చేసాయి కాబట్టి దాన్ని సైలెంట్ పీరియడ్గా తీసుకొని we leave it, అది వదిలిపెట్టేసి ఎప్పుడైనా మంచిగా పాజిటివ్గా లేకపోతే మేళ్ళు కానీ ప్రమోషన్లు కానీ లేకపోతే ఇంకా అధికంగా డబ్బు సంపాదించడం కానీ లేకపోతే ఘనత వచ్చినప్పుడు కానీ మనం ఏం చేస్తామంటే కృతజ్ఞత అని పెట్టుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని యొక్క చిత్తం ఏంటి అని కానీ మనం చూస్తే మన యొక్క జీవితాల్లో ప్రతి విషయంలో దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడం, దేవుడు చేసిన ప్రతి మేలుకై ప్రతి ఒక్క కార్యానికై దేవునికి స్తుతి చెల్లించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క నష్టం ఇక్కడ జరిగింది, ఇక్కడ నేను ఒక మార్గంలో నుంచి సరైన మార్గంలోకి లేకపోతే ఒక మార్గంలో వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, ఆ మార్గంలో నుంచి దేవుడు సరైన మార్గంలోకి నన్ను నడిపించాడు అని తీసుకొని రావడం కూడా అది దేవుని యొక్క ఉద్దేశం. లేకపోతే ఆ మార్గంలోకి నిన్ను తీసుకురాకపోతే నువ్వు మరి పతనం అయిపోతావేమో. కాబట్టి దేవుడు ఏం చేస్తాడంటే ఆ మార్గం కాకుండా ఆపి రెండు సరైన మార్గాన్ని నీకు చూపించి దాని ప్రకారంగా దేవుడు నడిపిస్తుంటాడు. బహుశా మనకి ఇష్టం లేకపోవచ్చు, మనకు కష్టమై ఉండొచ్చు, నష్టం కూడా జరగచ్చు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
అసలు కృతజ్ఞతాస్తుతులు దేవునికి మనం ఎందుకు చెల్లిస్తాము? Why at all we give thanks to the Lord? దేవునికి ఎందుకు చెల్లిస్తాం? ఆయన మన జీవితాలకి అధిపతి అని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన చేసే ప్రతి పని కూడా మన యొక్క జీవితాలకి ఆయన ప్రణాళికలో నుంచి రావాలి. ఆయనకు ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ ప్రకారం ఆయన చేస్తూ ఉంటాడు. ఆ ప్లాన్లో మనం ఎప్పుడైనా కూడా తప్పిపోతే దేవుడు ఒకసారి గద్దిస్తాడు, ఇంకొకసారి ఒక్కొక్కసారి మనకు చాలా మొట్టికాయలు కూడా వేస్తాడు, అంటే గట్టిగా చెప్తాడు అన్నమాట. చెప్పినప్పుడు మనం ఏం చేస్తున్నాం, నన్ను ఇంతగా కొట్టి లేకపోతే ఇంతగా హార్డ్గా ట్రీట్ చేసి నన్ను తీసుకొని రావాలా అని ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది. కానీ ఇవన్నీ కూడా వాళ్ళ వర్క్లో ఉన్నాయనుకోండి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? అందరూ రక్షించబడాలి. రెండవ పేతురు గ్రంథములో మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ మాట రాసింది. ఏమని? Second Peter chapter three verse నైన్లో అందరూ కూడా
కొందరు ఆలస్యమును ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడనూ నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారుమనసు పొంద
కాడు కానీ ఎవడూ నశించకుండా అందరూ మారు మనసు పొందాలని
నిశ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
కోరుచు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అంటే అందరూ మారు మనసు పొందాలని ప్రభు అయిన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ పొందాలంట. కానీ ఇప్పుడు మనం చూస్తే అనేకులు మరి రక్షణ లేని వాళ్ళు మన దగ్గర కనిపిస్తుంటారు. వీళ్ళందరినీ చూస్తుంటే వీళ్ళు ఎప్పుడు రక్షణలోకి వస్తారు, ఎక్కువ ఎప్పుడు వస్తారని చెప్పి మనం చాలా నిరాశకు గురవుతూ ఉంటాం. కానీ దేవుని యొక్క చిత్తం ఏంటంటే అందరూ కూడా రక్షించబడాలి. మరి రక్షించబడుతున్నారా? రక్షించబడడం ఆశ అయితే ఉంది. అందరూ మంచి మార్గంలో నడవాలనేది దేవుని ఉద్దేశ్యం. అందరూ చక్కగా నడవాలనేది దేవుని ఉద్దేశ్యం. అందరూ మంచి మార్గంలో ఉండాలనేది దేవుని ఉద్దేశ్యం. కానీ అందరూ నడవనంత మాత్రాన దేవుని చిత్తం జరగడం లేదు అని చెప్పడం కాదు. దేవుని ఆశ, డిజైర్ వేరు, కానీ మనం జరిగించాలి కదా. ఆదాము అవ్వలతో ఏమన్నాడు? మంచి చెడు తెలివినిచ్చే ఆ వృక్షం యొక్క ఫలాన్ని మీరు తినద్దు అన్నాడు. It is God's desire that man should not eat that fruit which gives the knowledge between good and evil.
అది గాడ్స్ డిజైరే. కానీ దేవుడు సంపూర్ణంగా మనిషికి he has given the will, free will. ఆయనకు ఆయనగా ఆలోచించుకొని ఒక డెసిషన్ తీసుకొని రావాలంట. అలాంటప్పుడు అది జరిగినప్పుడు దేవునికి బాధ అయితే ఉంది, కానీ ఆయన యొక్క ఉద్దేశం అది కాదు. తినడం తినమని అది చేయలేదు కదా. ఆయన అన్నాడు, నువ్వు తిను తినమని నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు.
చచ్చి.
కాబట్టి డిజైర్ అది కాకపోయినా, ఆయన చిత్తం అది కాకపోయినా జరిగేటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఆమెకి ముందు ఒక పెద్ద సవాల్ వస్తుంది. ఏమని? లోకరక్షకుడు నీ ద్వారా ఈ లోకానికి రాబోతున్నాడు అన్నప్పుడు సంతోషంగానే ఉంది, ఆనందంగానే ఉంది. కానీ దాని తర్వాత వచ్చే ఆ యొక్క ఆఫ్టర్ ఎఫెక్ట్స్, కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి.
కాన్సిక్వెన్సెస్.
అది జరిగిన తర్వాత దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుందో అవన్నీ ఆలోచిస్తే ఒక రకంగా ఎంత భయంకరమో ఆలోచించడానికి అవ్వదు. కానీ ఆమె జ్ఞాపకం చేసుకోండి, ఆమె చాలా ఈజీగా, అంటే చాలా ఎంత కాన్ఫిడెంట్గా ఉందంటే, ఒకసారి డౌట్ ఎక్స్ప్రెస్ చేసినప్పటికీ ఆ తరువాత వెంటనే ఆమె అంటుంది, నేను ప్రభు దాసురాలును, నీవు చెప్పినట్లుగానే నాకు జరుగునుగాక.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. నీ చిత్తం జరుగునుగాక అన్నది. నీ చిత్తము జరుగును. ఈ రాత్రి నేను ఇదే మాట చెప్తున్నా. ఆల్ what ever ఈ వర్డ్స్ సమ్మరీ తీసుకుంటే మనము దేవుని పట్ల చెప్పాల్సింది ఏంటంటే, ఈ సిచ్యువేషన్లో, ఈ నా పరిస్థితుల్లో, ఈ నా ఉద్యోగ పరిస్థితుల్లో, లేకపోతే ఈ యొక్క సర్కమ్స్టాన్సెస్లో ప్రభువా నీ చిత్తమే జరుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
నీ చిత్తమే జరుగునుగాక ఎప్పుడైనా సరే. అంతేగాని అక్కడ ఫుల్ స్టాప్ పెట్టడం, అక్కడ డిబేట్ అవ్వడం, దానిలోంచి దా-, దాటిపోవడం కాదు. ఎన్నో రకాలైన సందేహాల మధ్యలో వెళుతూ ఉన్నాం, ఏం చేయాలో తెలీదు. Ask God only, Lord do your will, నీ చిత్తమే జరగాలి. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఏ పరిస్థితినైనా ఆపేయగలడు. ఏరోప్లేన్లు ఆపేయగలడు, నీ ముందు వచ్చే ఎర్ర సముద్రాన్ని ఆపేయగలడు, యోర్దాన్ నదిని చే-, ఆపేయగలడు. కానీ దేవునికి కావాల్సింది ఏంటంటే ఆయన మీద నువ్వు ఆధారపడాలి, అంతే. కనుక ఈ రాత్రి ఆయన మీద ఆధారపడే వాళ్ళంగా మనం ఉండాలి. ప్రభు ఇచ్చిన ప్రతి ఉద్దేశము అందరూ రక్షించబడాల, కానీ మనం చేసే దానిలో ప్రభువా నేనేం చేయాలో నాకు నేర్పించు, అదే జరిగించడానికి నేను వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ యేసుక్రీస్తు చెప్పింది చేయాలి అనే ఉద్దేశంతో వెళ్ళారు. రాతి బాణలు తీసుకున్నారు, వాటి మీద వాటికి నిండా నీళ్లు నింపారు. ఇప్పుడేమైంది? అంతవరకు వినడం కూడా కష్టమే. ఇప్పుడు ఫైనల్గా యేసు ప్రభు అంటున్నాడు, మీరు దానిలో ముంచి విందు ప్రధాని దగ్గరికి తీసుకుని వెళ్ళండి. విందు ప్రధాని దగ్గరికి వీళ్ళు ఏం తీసుకెళ్ళాలా?
వైన్ తీసుకెళ్ళాలి, వాళ్ళందరికీ బాగా తెలుసు. కానీ ఇది ముంచి తీసుకొని వెళ్ళే క్రమంలో అది ద్రాక్షారసంగా మారిపోయింది. Hallelujah.
Hallelujah.
How could it happen? Just because they obeyed. అక్కడ జరిగే అంటే ఆపోజిట్ కండిషన్లు అన్నీ మైండ్లో పెట్టుకొని ఇది జరగదు ప్రభువా, నీకు తెలియక అంటున్నావు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఒకవేళ మనం అలా ఆ సిచ్యువేషన్లో పెట్టామనుకో, మనం ఖచ్చితంగా అంటాం ప్రభువా నీకు తెలిసినట్లేదు, మైండ్ ఏదో ఆబ్సెంట్ అట్లా కూడా అంటారు చాలామంది. కానీ దేవునికి లోబడడం ఈజీనా అది? So these are all the things that we have to remember to surrender our life. మనం దేవునికి సరెండర్ చేయాలంటే ఈ అన్ని ఫ్యాక్టర్సే. అంత డీటెయిల్డ్గా పూర్తిగా లోబడే స్వభావం మనకు రావాలి. అదే ట్రాన్స్ఫర్మేషన్. నీ మనస్సు మారి నూతన పరచబడడం వల్ల మీరు రూపాంతరం చెందుడి అంటాడు. కాబట్టి రూపాంతరం చెందాల. ఈరోజు నేను ఒక ఆమె వచ్చింది, ఆమె బంగారం కొనుక్కున్నది, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని వచ్చింది. చాలా మంచిదమ్మా, నువ్వు ఎంతకాలం అయింది దేవుని దగ్గరకు వచ్చి అంటే ఆరు సంవత్సరాలు అయిపోయింది. దేవుడు బిడ్డల్ని ఇచ్చాడు, భర్తనిచ్చాడు, గోల్డ్ ఇచ్చాడు, కుటుంబాలు ఇచ్చాడు. What is your growth in God? స్పిరిచువాలిటీలో ఈరోజు నీకు ఒక కుటుంబం ఉంది, ఒక భర్త, పిల్లలు ఉన్నారు, డబ్బు ఉంది, ఈరోజు ఇంకా గోల్డ్ కూడా వస్తూనే ఉంది. I praise God. నువ్వు అన్నీ సంపాదించుకుంటున్నావు, బాగానే ఉంది. బట్ నీ spiritual because of doing God's will. Even పేతురు అదే చెప్తాడు, ఆయన యొక్క చిత్తము నెరవేర్చడంలో కొంత మనం బాధపడి దుఃఖపడ్డా లేకపోతే కొన్ని నష్టాలు వచ్చినా that is still it is a blessing అంటాడు. అలాంటి రీతిగా మనం ముందుకు సాగదాం. ఆ విధంగా వెళ్ళాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ కృతజ్ఞత కూడికలో మరి ఈ కుటుంబానికే కాకుండా సంఘానికి కూడిన బిడ్డలందరికీ కూడా ప్రభు అట్టి కృప దయచేయాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము ఆయన యొక్క కుమారుణ్ణి బలిగా తీసుకొచ్చినప్పుడు ఆయన ఒకటే అంటాడు, ప్రభువా నీవు నాకు ఇచ్చిన కుమారుడు, నీకు నేను సమర్పించడంలో నేను వెనకాడను ప్రభువా, నేను సమర్పిస్తాను, తద్వారా నీ నామానికే మహిమ కలుగును గాక అని తీసుకొచ్చినప్పుడు అది మనందరికీ కూడా చాలా కష్టమైన పనిలాగా కనిపించవచ్చు. కానీ అబ్రహాముకు అది అలా అనిపించలేదు. ప్రభుతో ఎంత సన్నిహితంగా ఉన్నాడో ఆయనకి తెలుసు. కాబట్టి ఆయన అన్నాడు, ప్రభువా ఒక్కగానొక్క బిడ్డనిచ్చినావు, ఇప్పుడు బలి కోరుతున్నావు, ఇది నీకు న్యాయమేనా అలా అని చెప్పి తర్కవాదంగా మాట్లాడలేదు, అలా అని చెప్పేసి లోకరీతిగా మాట్లాడలేదు. కానీ ప్రభువు దేన్నైనా చేయడానికి సమర్థుడు అని నమ్మి అబ్రహాము ఆనాడే దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అందుకనే ఆయనకి విశ్వాసుల తండ్రిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. గాడ్ అంటే ప్రతి దానిలో దేవునికి కృతజ్ఞతలు. ఎప్పుడైతే మనం కృతజ్ఞత చెల్లిస్తామో అది దేవునికి ఇష్టం. దేవుడు ఒక పని చెప్పాడు, ఆ పని చేసి దేవునికి ప్రభా నేను చేశాను ప్రభా, thank you lord అని మనం కృతజ్ఞత చేయకపోతే ఏం చేస్తాం మనం? చేయలేకపోతా ఉన్నాం అని చెప్పి మళ్ళా దేవుని దగ్గరికి వెళదాం. అంటే దేవుని యొక్క చిత్తము జరిగించడం మన బాధ్యత అయింది. దేవుని చిత్తం ఏంటంటే అందరూ రక్షించబడాలి. అందరూ రక్షించబడాలి. దానిలో నీకు నాకు ఒక పాలిభాగస్తులుగా ఉన్నాము. ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంది. అది మనం చేయడం అనేది దేవునికి ఇష్టంగా ఉంటుంది. అది చేయడమే దేవుని ఉద్దేశ్యం. కానీ అది మనం చేయకుండా ఉంటే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చడం లేదు అని మనం తెలుసుకోవాలి. కాబట్టి రాత్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధికి మనం వెళుతున్నామంటే ఆయనకి పూర్తిగా లోబడి ఆయన ఇచ్చిన ప్రతి పనిని మనం చేయాలి. మొట్టమొదటిది ఏంటంటే అందరూ రక్షణలోకి రావాలి కాబట్టి ఆ రక్షణ కార్యాన్ని మనము తీసుకుని పని చేసినట్టుగా మనము చూడాలి. ఇంకొకటి అన్నిటిలో మనం చేసేది ఏంటంటే చాలాసార్లు మనం చాలా కష్టపడుతూ ఉంటాం, ఆనందించలేం. కానీ కష్టాలలో సుఖాలలో దేవుణ్ణి స్తుతించడం అంటే ఏంటంటే ప్రతి విషయంలో మనము ఆనందంగా ఉండాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగులో చెప్తాడు ఈ మాట ఏమంటే, ప్రభువునందు మీరు ఎప్పుడు కూడా ఆనందించాలి. Rejoice in the Lord always. అంటే ఎప్పుడు అంటే కష్టం వచ్చినప్పుడు కూడా ఆనందించమంటాడు. That may be very difficult for us. ఎందుకంటే ఒక పక్కన మనకు తీవ్రమైన మాటలు వస్తూ ఉన్నాయి, ఇంకో పక్క మనం అనుకున్నది సాధి మనకు జరగడం లేదు. కానీ దానిలో కూడా సంతించు, అది కూడా దేవుని చిత్తమే. రాత్రి మరి దేవుని యొక్క చిత్తము జరిగించే వాళ్ళంగా ఉండాలి. నీ దయ వలనేనయ్యా నేనేమై ఉన్నాను, నీ దయ వలనేనయ్యా నాకు ఉన్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా.
నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా.
యేసయ్యా, మీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్ధులమై ఉన్నాము. ప్రభా, మేము ఎప్పుడు కూడా మా కంఫర్ట్ జోన్ నుంచే పనిచేయడం అలవాటు పడిపోయి ఉన్నాము. ప్రభా, దాని నుంచి మేము పక్కకు రాము, దానిలోనే ఉండి ప్రభువుని స్తుతించే అలవాటుగా వెళ్ళిపోతున్న జీవితాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, ఎంత పాటలు పాడినా, ఎంత స్తుతించినా ప్రభా, మాలో పూర్తిగా ఆ ట్రాన్స్ఫార్మేషన్ రాకుంటే మిమ్మల్ని మేము పూర్తిగా మేము నాయనా స్తుతించలేము, ఆరాధించలేము ప్రభా. సహాయం చేయండి, అలాంటి మారు మనసు దయచేయండి ప్రభా. నూతనమైన సంవత్సరంలో ప్రభా నూతన కార్యాలు జరిగించండి. అలాగే కుటుంబాన్ని, ఇక్కడికి వచ్చిన బిడ్డల్ని, సంఘ బిడ్డలందరినీ దీవించండి. పూర్తి ట్రాన్స్ఫర్మేషన్ దయచేయండి ప్రభా. నీ కొరకు పూర్తిగా లోబడి, నీ కొరకు నీ చిత్తానికి లోబడి ప్రభా నీవు మేము జీవించే విధంగా కృప దయచేసి ఆశీర్వదించి బలపరిచి మహిమ పొందమని అన్ని విషయాల్లో మీకు మహిమ చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము చేరిన మనకును సకల పరిశుద్ధులకును ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండును గాక.
Amen.
Amen, amen, amen.
Hallelujah.
Praise the Lord. అందరికీ వందనాలు. Thank you.
Praise the Lord. Thank you.